కాకినాడలో ఘనంగా యూటిఎఫ్ ఆవిర్భావ దినోత్సవం ఉపాధ్యాయ హక్కుల సాధన ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ ధ్యేయంగా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఏర్పడిందన్న నాయకులు విజయవాడలో గల నూట ఇరవై నాలుగు అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ధ్వంసానికి పెద్ద ఎత్తున కుద్ర విజయవాడ అంబేద్కర్ విగ్రహ ఘటనపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన యునైటెడ్ ఫోరం సభ్యులు భారత ఒలింపిక్స్ గోల్డ్ స్టార్ రెజ్లర్ వినేష్ ఫోగట్ కు భారత ప్రభుత్వం స్వర్ణ లాంఛనాలు ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన కాకినాడ పౌర సంక్షేమ సంఘం ఇక డీటెయిల్స్ చూస్తే ఉపాధ్యాయ హక్కుల సాధన ప్రభుత్వ విద్యారంగా పరిరక్షణ ధ్యేయంగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆవిర్భవ దినోత్సవం కాకినాడలో ఘనంగా నిర్వహించారు శనివారం ఉదయం కాకినాడ జిల్లా యూటీఎఫ్ కార్యాలయం అయిన వి సూర్యనారాయణ రాజు టీచర్స్ హోంలో యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు కేవీవి నాగేశ్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముందుగా ఆయన యూటీఎఫ్ పతాకాన్ని ఆవిష్కరించారు ఈ సందర్భంగా యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి టి అన్నారాము జిల్లా ప్రధాన కార్యదర్శి టి రవి చక్రవర్తి పూర్వ రాష్ట్ర కార్యదర్శి జి ప్రభాకర్ వర్మలు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పది యూటీఎఫ్ ఆవిర్భావం జరిగిందన్నారు క్యాడర్ మేనేజ్మెంట్ ప్రాంతీయ విభేదాలను అధిగమించి ఉపాధ్యాయులందరినీ ఐక్యపరచాలనే లక్ష్యంతో అధ్యయనం అధ్యాపనం సామాజిక స్పృహ లక్ష్యాలుగా ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ప్రస్థానం జరిగిందన్నారు హక్కులు రెండు నేత్రాలు పనిచేస్తూ చెన్నుపడి లక్ష్మయ్య అప్పారి వెంకటస్వామి దాచురి రామిరెడ్డి వత్సవాయి సూర్యనారాయణరాజు మైనని వెంకటరత్నం కచ్చ జార్జ్ విక్టర్ పుల్లయ్య కె బ్రహ్మాజీరావు వంటి ఎందరో అమరవీరులు యుడిఎఫ్ విస్తరణకు ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ఎనలేని కృషి చేశారని కొనియాడారు రాష్ట్రంలో ఉపాధ్యాయు సంఘాల్లో అగ్రగామి సంఘంగా యుటిఎఫ్ నిలిచిందన్నారు రీ గ్రూపింగ్ స్కేల్ ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ అప్రెంటిస్ సర్వీస్ కి నేషనల్ ఇంక్రిమెంట్లు అప్రెంటిస్ విధానం రద్దు బదిలీలో కౌన్సిలింగ్ పద్ధతి వంటి విషయాల సాధనలో యుటిఎఫ్ కీలక పాత్ర పోషించిందన్నారు ఈ నేపథ్యంలో స్వర్ణోత్సవ మహాసభలు కాకినాడలో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు తేదీలలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఉపాధ్యాయులంతా యుటిఎఫ్ ను మరింతగా బలోపేతం చేసుకుని ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ ఉద్యమంలో కలిసి రావాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో యుటిఎఫ్ జిల్లా కోశాధికారి పివిఎన్ గణేశ్వర్ సంక్షేమ ప్రధాన కార్యదర్శి కార్యదర్శి ఎన్ జిల్లా వజ్రపు మహేష్ సంక్షేమ పథకం డైరెక్టర్ ఏ సీతారామరాజు తో పాటు వరహాల బాబు రవి శ్రీనివాస్ కెఎంకే మూర్తి నఫీసా తౌఫిక్ శ్రీదేవి సుభద్ర జహా మాధురి కరుణాకర్ వెంకటేశ్వరరావు జిఎస్ వర్మ సుబ్రహ్మణ్యం అప్పారావు ఎస్ఎస్ఆర్ ప్రసాద్ వి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు ఆగస్టు పదో తేదీన ప్రారంభించినటువంటి యూటిఎఫ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ సంఘాన్ని ఈ రోజుతో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై ఒకటో సంవత్సరంలో అడుగడుతున్న సందర్భంగా యూటిఎఫ్ కార్యకర్తలుగా పంతొమ్మిది వందల నాలుగు నుంచి అట్లాగే మరి రెండు వేల ఇరవై నాలుగు వరకు పనిచేస్తున్నటువంటి ఆదరిస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అట్లా మరి ఈ యాభై సంవత్సరాల ఈ స్వర్ణోత్సవాలని మన కాకినాడలో జరపాలనేటువంటిది నిర్ణయించడం జరిగింది డిసెంబర్ పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు తేదీల్లో మన కాకినాడలో జరుగుతాయి సుమారు ఇరవై వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఇందులో పాల్గొనేటువంటి అవకాశం ఉంది మరి ఈ స్వర్ణోత్సవాలని మరి నవ్వుతూ ఉన్న భవిష్యత్తు అనే విధంగా మరి అంగరంగ వైభవంగా మన స్వర్ణోత్సవాలు నిర్వహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇట్లా గతంలో కూడా రహస్యోత్సవాలు ఇదే కాకినాడలో మరి పచ్చటి ఆకు వెచ్చటి భోజనం అనే నిర్ణయాతోటి వచ్చిన అందరికీ అతిథులందరికీ కూడా మరి కూర్చోబెట్టి అరిటాకుల్లో భోజనాలు పెట్టడం జరిగింది అట్లాగే మరి సదస్సులు నిరంతరాయంగా సదస్సులు నిర్వహించడం జరిగింది రాబోయేటువంటి పాతి సంవత్సరాలకి ప్రణాళికలు ఆ రోజున రచించడం జరిగింది మరి ఈ రోజున స్వర్ణోత్సవాల సందర్భంగా మరి రాబోయేటువంటి మరొక యాభై సంవత్సరాల పాటు సంఘాన్ని దిగ్విజంగా నడిపించేదానికి మరి విద్యారంగంలో మార్పుల కోసం అట్లాగే మరి సమాజంలో మార్పుల కోసం మరి మనం చేయాల్సినటువంటి ఏంటి మన కర్తవ్యాలు ఏంటి అనేటువంటిది మరి ఒక సమాలోచన చేసుకుని మరి భవిష్యత్ కర్తవ్యాలను రూపొందించుకోవడం జరుగుతుంది అంచేత ఈ స్వర్ణోత్సవాలని ప్రతి ఒక్క సభ్యులు కూడా విజయవంతం చేయాలనేటువంటిది కోరుకుంటూ నా పేరు చక్రవర్తి కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి నా పేరు అన్నారాము యూటిఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ఆంధ్రప్రదేశ్ ఐకుంప జై ఫెడరేషన్ ఈ రాష్ట్రంలో నేటితో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నటువంటి సందర్భంలో ఉపాధ్యాయులందరికీ కూడా స్వర్ణోత్సవ శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తాను ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ ఫెడరేషన్ పంతొమ్మిది వందల నాలుగు ఆగస్టు పదో తారీఖున ఉపాధ్యాయుల సంక్షేమం కోసం మరి ఏర్పడడం జరిగింది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల యొక్క మరి కులమతాలు భేదాలు లేకుండా భేదాలు లేకుండా మరి ఏ రకమైనటువంటి వ్యాసాలు వ్యాష్యాలు లేకుండా కేడర్లుగా ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని ఐక్యంగా నడిపించాలనే ఉద్దేశంతో ఉపాధ్యాయ ఫెడరేషన్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఏర్పడింది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రభుత్వ గుర్తింపు పొందింది పంతొమ్మిది వందల ఎనభై తొంభై ఏడులో మరి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో కూడా శాశ్వత సభ్యత్వం పొంది ఇవాళ విడిపోయినటువంటి రాష్ట్రంలో కూడా లక్ష సభ్యత్వంతో అగ్రహేస్తున్న సంఘంగా ఈ ఐక్యోపాధ్యాయ ఫెడరేషను ఆవిర్భవించడం దాని ఉపాధ్యాయులు అందిస్తున్నటువంటి మరి కృషి ఎంతో ఉందని చెప్పేసి మరి తెలియజేస్తూ ఉన్నాం ఎందుకంటే ఉపాధ్యాయ ఫెడరేషన్ ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఉపాధ్యాయుల మరి అభ్యున్నత కోసం చేసినటువంటి సంఘం అనేక కార్యక్రమాలు చేసింది ముఖ్యంగా ఆ ఉపాధ్యాయులందరికీ కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడులో రీగ్రూపింగ్ స్కూల్స్ సాధించడం తర్వాత ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ సాధించడం ముఖ్యంగా కౌన్సిలింగ్ బదిలీల విధానంలో జరుగుతున్న అవతృకులు వ్యతిరేక ఎదుర్కొనే విధంగా ఉపాధ్యాయులకి కౌన్సిలింగ్ విధానాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ మాత్రమే అలాగే ఈ రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరులో ప్రవేశపెట్టినటువంటి అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేయించినటువంటి సుదీర్ఘ పోరాటం తర్వాత రద్దు చేయించినటువంటి ఘనత కూడా ఐక్యోపాధ్యాయ ఫెడరేషనే సాధించింది అని చెప్పేసి తెలియజేస్తూ మరి ఉపాధ్యాయ ఫెడరేషను మరి ఇవాళ యాభై సంవత్సరాలు పండగ జరుపుకోవడం అనేది చాలా ఆనందదాయకం రాష్ట్రలో ప్రతి మరి ఉపాధ్యాయుడు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు కాబట్టి మరి ఇంత ఇంత ఉపాధ్యాయుల సంక్షేమాన్ని కృషి చేసినటువంటి సంఘానికి మరి ఉపాధ్యాయ ఫెడరేషన్ మరి ఉపాధ్యాయులు శ్రేయస్కృతి నిలబడిందని చెప్పి తెలియజేస్తూ